Welcome to Prime Time Debate. This is Satish. T D P కార్యాలయం చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో అరెస్టులు కొనసాగుతున్నాయి. వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. మంగళగిరి రూరల్ పిఎస్ కు తరలిస్తున్నారు. పోలీస్ స్టేషన్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే మాజీ ఎంపీ నందిగాం సురేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో ఆయన్ని అదుపులోకి తీసుకుని మంగళగిరి తీసుకువెళ్లారు. విచారించిన అనంతరం కోర్టులో హాజరుపరిచారు. సురేష్కు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఆయన్ను జైలుకు తరలిస్తున్నారు. తనను అక్రమంగా అరెస్ట్ చేశారని నందిగామ సురేష్ ఆరోపిస్తున్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ కోసం ఏపీ పోలీసులు గాలిస్తున్నారు. మూడు ప్రత్యేక బృందాలతో వెతుకుతున్నారు. సీఎం చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో జోగి రమేష్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసింది. దీంతో జోగి రమేష్ అజ్ఞాతంలోకి వెళ్లారు. మరోవైపు ఆయన అనుచరుల కోసం హైదరాబాద్లో గాలిస్తున్నారు పోలీసులు. మరోవైపు దేవినేని అవినాష్ కూడా అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన కోసం గాలింపు కొనసాగుతోంది. వీరందరినీ అరెస్ట్ చేసేందుకు పోలీసులు చర్యలు చేపట్టారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో అరెస్టులు కొనసాగుతున్నాయి. వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అలాగే మాజీ ఎంపీ నందిగామ సురేష్ను ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇదే అంశం హాట్ టాపిక్గా మారుతోంది. కనిపిస్తే కటకటాలే అన్నట్టుగా వాతావరణం కనిపిస్తోంది. ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం ప్రైమ్ టైం డిబేట్లో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిబేట్లో జాయిన్ అవుతున్నారు ఆ పార్టీ అధికార ప్రతినిధి మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి లైవ్లో జాయిన్ అవుతున్నారు ఆ పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు. మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ఈరోజు ఉదయం హైదరాబాద్లో మీ పార్టీ నేత మాజీ ఎంపీ నందిగామ సురేష్ అదుపులోకి తీసుకున్నారు.
నమస్కారం
అలాగే మన డిబేట్ ప్రారంభానికి కరెక్ట్గా వన్ అవర్ ముందు మీ పార్టీకి చెందిన కీలక నేత ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే మరో ఇద్దరు ముగ్గురు కోసం గాలింపు కూడా కొనసాగుతోంది. అరెస్టులపై మీ స్పందన ఏంటి సార్?
సతీష్ గారు, ముందుగా మీకు Ten TV వీక్షకులకు, తోటి ప్యానలిస్టు శ్రీనివాస్ చౌదరి గారికి శుభ సాయంత్రం అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
అంతకన్నా ముందుగా విద్యార్థుల ఎదుగుదలనే విద్యార్థుల ఎదుగుదలనే గురుదక్షిణగా భావించేటటువంటి మహానుభావులైనటువంటి గురువులందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు అండి.
మీకు ఇది గుడ్ ఈవినింగేనా సార్?
ఇకపోతే ఈ అరెస్టులు వీటితోటి ప్రతిపక్షం లేకుండా చేయాలని, ప్రతిపక్షాన్ని భయపెట్టాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మొదలే ఒక రకమైనటువంటి అరాచకాన్ని, విధ్వంసాన్ని మొదలుపెట్టింది. ప్రజలెవరు బయటకు రాకుండా, వాళ్ళని పథకాలు అమలు చేయలేదేంటని అడిగేదానికి ఎవరు కూడా ధైర్యం లేకుండా, వాళ్ళని బాగా చిత్రహింసలు పెట్టే విధంగా చాలా మానభంగాలు అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి, హత్యలు అయితేనేమి, రక్తపాతాన్ని సృష్టించారు. ఇక అది దాంతో కూడా తృప్తి చెందల తృప్తి చెందనటువంటి వీళ్ళు ఇలాంటి నందిగం సురేష్ గారు లేదా మా నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి గారు ఇలాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మాలాంటి వాళ్ళని బెంబే బెంబేలెత్తించాలని వాళ్ళ ఆలోచన అయి ఉంటుంది. ఇటువంటి ఇప్పుడు చట్టము ఆ సమస్యకు కారణం ఎవరండి? ఆ సమస్యకు కారణం పట్టాభి. పట్టాభి నోటి వెంట నుంచి ఆ మాట రాకుండా కంట్రోల్ చేయవలసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. పట్టాభి నోటి వెంట ఒక బూతు మాటను ఉచ్చరిస్తే ఆహా ఓహో అంటూ కీర్తిస్తూ పట్టాభికి జై జయలు కొడుతూ పలికి ఉన్నటువంటి నడిచినటువంటి వ్యవస్థలో ఈ రోజున నేనేమంటున్నానంటే వ్యవస్థలు గట్టిగా ఉండాలి. అంతేగాని ఏ పార్టీ ప్రభుత్వం వస్తే ఆ పార్టీ ప్రభుత్వానికి హుజూర్ అంటూ పనిచేసేటటువంటి
అంటే మాదిరెడ్డి గారు ఓకే, పట్టాభిరామ్ మాట్లాడారు, మీరు దాన్ని ఖండించవచ్చు, లేదంటే దాన్ని ఏ రీతిలో ఏ ప్లాట్ఫామ్ లోనైనా మీరు క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఆఫీసులపై దాడి చేయటాన్ని సమర్థించుకుంటారా? అసలు టీడీపీ ఆఫీసుపై దాడికి మీ పార్టీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అలాగే మాజీ ఎంపీ నందిగాం సురేష్కి అసలు సంబంధమే లేదా?
ఆఫీసులపై దాడి చేసుకోవడాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఏమంటే ఆఫీసులపై దాడి చేయటాన్ని దాడి చేయటానికి కలిగినటువంటి పరిస్థితుల గురించి ఎందుకు ఆలోచించరంటున్నా నేను. అప్పిరెడ్డి గారికి నందిగం సురేష్ ఇలాంటి వాళ్ళకి ఏమి సంబంధం ఉంటుంది అంటున్నాను నేను. ఆవేశంలో వెళ్ళినటువంటి కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు, అది చాలదన్నట్టుగా నాయకుల మీద కూడా పడటం అనేది కేవలం భయభ్రాంతులకు గురి చేయటం కోసం, ప్రతిపక్షం అనేది లేకుండా చేసుకోవటం చేయటం కోసం చేస్తా ఉన్నారు. పాలన నుంచి పక్క పాలన ప్రశ్నల నుంచి పక్కదారి. ఇప్పుడు విజయవాడ జలవాడగా మారటానికి, విజయవాడ విలవిలలాడిపోవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు లేకుండా అక్కడ ఎనిమిది లక్షల యాభై వేల క్యూసెక్కులు నీరు వచ్చిన వెంటనే డౌన్ కి రిలీజ్ చేయాలండి.
ఓకే
రిలీజ్ చేయకుండా పదకొండు లక్షల ఎనభై ఐదు వేల క్యూసెక్కులు నోరు నీరు అక్కడ స్టోరేజ్ అయ్యేంత వరకు కూడా కళ్ళు మూసుకొని ఉండి ఏది ఈ అధికారుల చేత ఈ జల సంబంధించినటువంటి అధికారులందరూ కూడా చంద్రబాబు భజన, ఉప ముఖ్యమంత్రి భజన భజనలు చేసుకుంటా, జగన్మోహన్ రెడ్డి గారు తిట్టుకుంటా అక్కడికి వచ్చేసరికి
ఓకే రైట్. మాదిరెడ్డి గారు, వరదలపైన మనం ఆల్రెడీ మాట్లాడాం, మాట్లాడుతున్నాం కూడా. శ్రీనివాస్ చౌదరి గారు, కేవలం భయభ్రాంతులకు గురి చేయడానికి మాత్రమే అరెస్టులు చేస్తున్నారు.
అట్లా కాదండి, అట్లా కాదు. ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రజలు ప్రజెంట్ చేయకుండా ఉంటారని ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఈ అరెస్టులు చేస్తున్నారంటున్నాను.
టీడీపీ ఆఫీస్పై వైసీపీ కార్యకర్తలు దాడి చేసిన మాట వాస్తవమే, కార్యకర్తలను అరెస్ట్ చేశారు, కానీ నేతలను కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజ
ఇది మాదిరెడ్డి గారు అడుగుతుంది.
అదిగా సార్, ఇప్పుడు వీటిని డైవర్ట్ చేయడం కోసం ఈ సమస్యల నుంచి ప్రజలు ప్రశ్నిస్తుంటే, ప్రజలు హాహాకారాలు చేస్తుంటే, పదుల సంఖ్యలో మరణాలు జరిగితే వీటిని వీటి ప్రశ్నలు ఎదుర్కోవటం కోసం, తప్పించుకోవటం కోసం ఈ అరెస్టులు చేస్తున్నారంటున్నాను నేను.
ఓకే రైట్ రైట్ నేను అదే అడుగుతున్నా సార్ మాదిరెడ్డి గారు. శ్రీనివాస్ చౌదరి గారు, వరదల వరదల విషయంలో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికే అరెస్టులను ఎన్నుకున్నారు, అరెస్టులను ఎంచుకున్నారు అంటున్నారు మాదిరెడ్డి గారు.
అదేనండి నేను చెప్పేది. అది
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు ఆడియో ఆన్ చేయండి సార్, మ్యూట్లో ఉంది. హలో సార్, మీ ఆడియో రావట్లేదు సార్ శ్రీనివాస్ చౌదరి గారు.
ఒకసారి చెక్ చేయండి
హలో రైట్, శ్రీనివాస్ చౌదరి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆల్రెడీ నందిగాం సురేష్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది కోర్టు ఒకటి. రెండోది, మీ పార్టీకి చెందిన మరో నేత మాజీ మంత్రి జోగి రమేష్ కూడా అజ్ఞాతంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో. అలాగే దేవినేని అవినాష్, అలాగే వల్లభనేని వంశీ, వీళ్ళందరూ కూడా అజ్ఞాతంలో ఉన్నారు.
సార్. సార్ ఇలాంటి అరాచకమైనటువంటి పరిపాలనకి
తప్పు చేయలేనప్పుడు అందుబాటులో ఉండడంలో తప్పే ఉంది.
అజ్ఞాతంలో ఉన్నారనేటటువంటి మాటని మీడియా ప్రచారం చేయడం, అజ్ఞాతంలో ఉంటే అప్పిరెడ్డిని ఎలా తీసుకొచ్చారండి? అజ్ఞాతంలో ఉంటే అప్పిరెడ్డి వ్యక్తిగత పని మీద హైదరాబాద్ వెళ్ళారు.
బెంగళూరులో అరెస్ట్ చేశారు సార్, లేళ్ళ అప్పిరెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేశారు, నందిగాం సురేష్ని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు.
అది కాదు సార్, అప్పిరెడ్డి గారు వ్యక్తిగత పని మీద హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ నుంచి హుటాహుటిన బెంగళూరు నుంచి ఒక పిలుపు వస్తే అక్కడికి వెళ్ళారు. అంటే అంత ట్రాన్స్పరెంట్ గానే ఉంది కదా, ట్రాన్స్పరెంట్ గానే ఉంది కదా. వీళ్ళకి ఎవరు దడిచి పారిపోయేటటువంటి పరిస్థితి ఏం లేదు. వీళ్ళు హైక్ కోసం వీళ్ళు ప్రచారం చేసుకోవటమే కానీ పోలీసు బృందాలు తిరుగుతా ఉన్నాయి.
ఓకే, ట్రాన్స్పరెంట్ గారు ఉందంటున్నారు.
ఇవన్నీ ఇవన్నీ
మరి జోగి రమేష్ ఎక్కడా, దేవినేని అవినాష్ ఎక్కడా, వల్లభనేని వంశీ ఎక్కడా? సమాధానం ఉందా మీ దగ్గర?
ఎక్కడా ఎక్కడా అని అనాల్సిన అవసరమే లేదు సార్. వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇదేంటంటే ఒక భయభ్రాంతులకు గురి చేయటం కోసం, ఒక వాతావరణాన్ని సృష్టించడం కోసం, ప్రజల్లో ఒక రకమైనటువంటి అలజడిని రేకెత్తించడం కోసం వీళ్ళు క్రియేట్ చేసేటటువంటి వార్తలే తప్ప వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నారు. అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఈ ప్రభుత్వానికి దడిచి పారిపోయేటటువంటి పిరికి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఎలాంటి చర్యల వల్ల సాధించేదేమి ఉండదు ప్రజాస్వామ్యంలో. ఈ జరిగే పనులు కాదు ఇవన్నీ కూడా. ఈ రకంగా బెదరగొట్టేసి ప్రతిపక్షం లేకుండా చేద్దామనేటటువంటి అధికార పార్టీ కుట్రని ప్రజలే తిప్పికొడతారు. మారా కూడా అవసరంలా, ప్రజలే వాళ్ళు ఇప్పటికే ఎందుకు నెత్తిన పెట్టుకున్నావు బాబు ఈ ప్రభుత్వాన్ని, ఎందుకు తీసుకొచ్చి పెట్టుకున్నావురా బాబు, ఆ చక్కగా పాలిచ్చేటటువంటి ఆవును కాదని ఈ దున్నపోతుని తీసుకొచ్చి మీద పెట్టుకున్నావేంటి అనేటటువంటి పరిస్థితుల్లోకి ప్రజలు వచ్చేసారు.
ఓకే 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 అలాంటి పదాలు వద్దు.
ఇప్పటికే
అంటే మాదిరెడ్డి గారు మాదిరెడ్డి గారు ఓకే ఓకే అదే హైకోర్టు హైకోర్టు కూడా హైకోర్టు కూడా ముందస్తు బెయిల్ నిరాకరించింది, మీరు నిన్న చూశారు.
వచ్చేసారు సార్, ప్రజలు వచ్చేసారు. ప్రభుత్వాన్ని నేనంటున్నా, దున్నపోతు ప్రభుత్వం అనే అంటున్నా.
ఇప్పుడు వేరే ఆప్షన్ కూడా లేదు, ఆధారాలు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు, ఇద్దరిని అరెస్ట్ చేశారు, మరికొంతమందిని రేపో మాపో అరెస్ట్ చేయడం ఖాయం అంటున్నారు.
ఇవన్నీ ఇవన్నీ మామూలే సార్. ఇప్పుడు ఆ నందిగం సురేష్ గారిని పరామర్శించడానికి నంది నందిగం సురేష్ గారిని పరామర్శించడానికి పరామర్శించడానికి మా సుధాకర్ బాబు అదేవిధంగా ఇంకొక నేత వెళ్ళారు సార్. ఏమైంది సార్ కాసేపు మాట్లాడనిస్తే లేదు లేదు అని చెప్పేసి అన్నారు, కనీసం మాట్లాడనివ్వలేదు. సరే ఈ రోజు కోర్టుకు హాజరుపరిచారు, కోర్టు రిమాండ్. మేము చట్ట ప్రకారం ఎన్నుకుంటాం, చట్ట ప్రకారం ఎదుర్కొంటాం. ఏ రకంగా అయితే వాళ్ళు ఆ అక్రమమైనటువంటి కేసులు మా మీద పెట్టారో మేము ఖచ్చితంగా దీని నుంచి బయటపడతాము. ఇవి అక్రమ కేసులే తప్ప మా వాళ్ళు ఎవరు కూడా దాంట్లో డైరెక్ట్ గా అప్పిరెడ్డి గారు కానీ లేకపోతే ఈయన కానీ ఎవరు కూడా పాల్గొనలేదు, మా ఎంపీ గారు కానీ పాల్గొన్నట్టుగా వీళ్ళు సృష్టిస్తున్నారు. సృష్టించనండి, సృష్టిస్తే సాక్ష్యాలు ఉండాలి కదా
అంటే లేళ్ల అప్పిరెడ్డి అనుచరులు, నందిగం సురేష్ అనుచరులు, దేవినేని అవినాష్ అనుచరులు పాల్గొన్నారనేది కదా ప్రధాన ఆరోపణ. వాళ్ళ ప్రోద్బలంతోనే వాళ్ళ ప్రోద్బలంతోనే దాడికి పాల్పడ్డారని ఆల్రెడీ పోలీసులు చెప్తున్నారు, ఆధారాలు ఉన్నాయని.
సార్. ఇక్కడ ఆగ్రహం కట్టలు తెంచుకుంటున్నప్పుడు సార్ ఇక్కడ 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 మంచి మంచి ప్రశ్న వేశారండి, మంచి ప్రశ్న వేశారు సతీష్ గారు. మీరు ఒక తండ్రి మీద దాడి చేసినప్పుడు లేదా ఒక తల్లిని అవమానించినప్పుడు ఆ బిడ్డలు ఆగ్రహ ఆగ్రహంతో రగిలిపోతారండి. ఆ తల్లిదండ్రులు చెప్పేది కూడా వినరు, తల్లిదండ్రులు కంట్రోల్లో కూడా ఉండరు. ఎప్పుడైతే ఆగ్రహానికి లోనైనటువంటి ఆ యువ రక్తం, ఉడుకు రక్తం అనేది తన తండ్రికే ఇంత ఇబ్బంది జరిగిందా, తన తల్లికే ఇంత అవమానం జరిగిందా అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు స్పందిస్తారు. వాళ్ళ స్పందన ఒక్కొక్క ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. ఆ స్పందన ఆ స్పందనకి అది కమ్ ఎండెడ్ ఎపిసోడ్ అండి. అయిపోయిన దానికి అయిపోయిన పెళ్లికి మేళం అన్నట్టుగా తీసుకొచ్చి ఆ కేసును తిరగతోటి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయటం తప్ప, భయభ్రాంతులు గురి చేసి ప్రజల్ని ఆందోళన గురి చేసేటటువంటి తప్ప పరిపాలనకి ఏమన్నా పనికొచ్చేటటువంటి అంశమా ఇది?
రైట్, మాదిరెడ్డి గారు ఖచ్చితంగా అవి కూడా మాట్లాడదాం. ఇప్పుడు కనిపిస్తే కటకటాలే. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతల అరెస్టులపై ten T V prime time debate continue అవుతుంది. రైట్, శ్రీనివాస్ చౌదరి గారు, వరదలపై ప్రజల్లో అసంతృప్తి పెరిగింది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికే మా నేతలను అరెస్ట్ చేస్తున్నారని మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు? ఈరోజు ఉదయం నందిగం సురేష్ అరెస్ట్ అయింది. కొద్దిసేపటి కిందట లేళ్ల అప్పిరెడ్డిని బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. జోగి రమేష్, దేవినేని అవినాష్, వల్లభనేని వంశీ అజ్ఞాతంలో ఉన్నారు.
సతీష్ గారు, మొదట మీకు Ten TV ప్రేక్షకులకి అలాగే మన మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సీ నేత నా నమస్కారాలు.
నమస్తే అండి.
ఉప్పు తిన్నాము నీళ్ళు లేక తప్పదు కదా సార్. ఇప్పుడు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ రాజ్యాంగం రాసింది. రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద, కార్యకర్తల మీద, మీడియా మీద ఎలాంటి దాడులు దమనకాండ చేసింది చూసాం. సరే, మీకు అన్యాయం అక్రమం జరుగుంటే ఈ విధంగా పేపర్లోనో టీవీలోనో మాట్లాడతారు. సరే, వేరే పట్టాభి కారణం అని చెప్పారు, మీరు ఖండించండి లేదా విమర్శించండి. అంతేగాని రాడ్లు, కర్రలు, కార్లు, రౌడీలు తీసుకుని పార్టీ ఆఫీస్కి వస్తారా? సుత్తులు ధ్వంసం చేస్తారా? ఎన్టీఆర్ విగ్రహం అద్దాలు, పార్టీ ఫర్నిచర్స్ అడ్డొచ్చిన వాళ్ళు కొట్టడం అంటే మీ ఉద్దేశం ఏంది నాకు అర్థం కాలేదు. అంటే తెలుగుదేశం పార్టీ బతకూడదా? ఏం మీ తప్పులు బయటపడుతున్నాయనా? మీ అవినీతి రాజకీయాలు బయటపడుతున్నాయనా? ఇంకోటి ఏంది, డైవర్టింగ్ పాలిటిక్సా? ఎక్కడున్నారు సార్? మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారా, ఇంకెక్కడ ఉన్నారా? బహుశా లండన్లో వెళ్ళిపోయారా? రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి బుడగ బుడమేరు నది అయిపోయింది. అదేందో ఇంకోటి ఏదో చెప్పాడు ఆయన, మ్యాన్ మేడ్ ఫ్లెక్స్ అంట. నాకు తెలియదు సార్, ఇది ఐఏఎస్ ఐపీఎస్ చదువుకోవడానికి అర్థం అవుతుంది, నాకు తెలియదు. కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెండు వందల మంది చనిపోతే అప్పుడు దాదాపు ఒక రెండు వేల ఆరు వందల కేసులు పెడితే, ప్రతిపక్షాల మీద మొత్తం లెక్కేసుకుని డెబ్బై వేల కేసులు పెడితే రాష్ట్రం పూర్తిగా అతలాకుతలమై శాంతి భద్రతలు కరువు అయిపోయి డిక్టేటర్షిప్ పరిపాలన చేశారు. సో దీన్ని ఎండగట్టడానికి ఎవరు వచ్చినా భయపడేవాళ్ళు కదా. మీలాంటి టీవీలో కూర్చొని మాట్లాడితే ఫార్టీ వన్ నోటీసులు, జీవో నెంబర్ వన్లు, బహిరంగ సభలు పెట్టకూడదు, ఎప్పుడు థర్టీ ఫోర్ యాక్ట్ పెట్టేస్తారు, ఎక్కడ ప్రదర్శన చేయకూడదు, చలో హైదరాబాద్ చలో విజయవాడ పెడితే కూడా మీ టీచర్లు పెడితే కూడా అరెస్ట్ చేశారు కదా. సో ఇటువంటి సిచ్యువేషన్ లో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వ్యూహాత్మకంగా పకడ్బందీగా తాడేపల్లి గెస్ట్ హౌస్ లో సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ గారి నాయకత్వంలో ఒక ఇద్దరు మీడియా మిత్రులతో పక్కా ప్లాన్ చేసి ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ ఈసారి దాడి చేస్తే జీవితంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉండకూడదని భయప్రాంతం సృష్టించాలని, రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ భయపడిపోవాలని, వెలవల్లాడిపోవాలని చెప్పి చేసిన మీ ప్రయత్నం పని చుండుతుందో పని చూశారు ఇప్పుడు.
ఓకే,
సరే, మరి దీంట్లో పాల్గొన్న
అంటే కొందరు కార్యకర్తలు కొందరు కార్యకర్తలు దాడిలో పాల్గొని ఉండొచ్చు, కానీ లేళ్ల అప్పిరెడ్డికి, నందిగామ సురేష్కి, దేవినేని అవినాష్కి ఏం తెలుసు?
కావాలని కుట్ర, కావాలని ఇరికిస్తున్నారు, ఇది వైసీపీ చేస్తున్న ఆరోపణ.
ఇలే సార్, ఇది వీళ్ళేదో యేసు ప్రభులో సార్, నేను దేవన్ సంబుద్ధులా? వీళ్ళే పెద్ద దొంగలు, నందిగం సురేషే పెద్ద దొంగ. మా సత్యకుమార్ గారిని రాడ్లు ఎత్తుకొని తరుకుని వీళ్ళు కాదా? మరి నిందితులు కాకపోతే పోలీసులు కేసులు ఎలా పెడతారు చెప్పండి, నాకు అర్థం కాలేదు. పోని సంతోషమే, మీ వాళ్ళు ఉత్తములు, ఉత్తమోత్తములు అనుకుందాం. మరి జగన్మోహన్ గారు ఏమన్నారు సార్ రోజు? ఏపీలో ఏపీలో మా అభిమానులు ఉంటారు, వాళ్ళు బీపీలు పెరుగుతాయి, మీ ఆఫీసు మీద కొడతారా? ఇప్పుడు మా పార్టీ నాయకులకి మేము అలా సైగ చేస్తే ఏమైపోతుందో తెలుసు కదా మీకు. ఇది తప్పు కదా, ఇలా చేయకూడదు కదా. ఒక ఈరోజు పెద్ద ఎత్తున భారీగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ రోజు ఇదే మాదిరి తిరగబడి ఉంటే అణచిపెట్టడానికి మీకు పోలీసు వ్యవస్థ ఉంది. అదే పోలీసు ఇప్పుడు ఈ ఊరికి ఆ ఊరికి ఉన్నారు, ఆ ఊరికి ఈ ఊరికి అందరూ కదా. మేము ఈ రోజు మా పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేపిస్తున్నాం. అంతేగాని మీలాగా దుర్మార్గంగా మీ పార్టీ ఆఫీస్కి వచ్చి కొట్టడము, మీ పార్టీ ఆఫీస్ ఖాళీ చేయడం చేయట్లేదు కదా, మీరే ఖాళీ అయిపోయారు. ఆల్మోస్ట్ కుప్పం నుంచి విశాఖపట్నం వరకు మీ పార్టీ ఆఫీస్ ఖాళీ చేస్తున్నారు, హోటల్ గా మారుస్తున్నారు, రిసార్ట్ గా మారుస్తున్నారు. చాలా మంది ఎంపీలు ఎమ్మెల్యేలు రాజీనామా చేసిపోతారు, మీకు మీ బాధలేదు కొనుక్కోండి. అయితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేయడం పైన జగన్మోహన్ గారు ఖండించారా? సమర్థించారు కదండి. ఇది ప్రజాస్వామ్యం.
Right
ఏ ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
right
రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఏ పార్టీలు ఉండకూడదా? ఏ కార్యకర్తలు ఆఫీసులు పెట్టుకోకూడదా? ప్రజాస్వామ్యంగా మాట్లాడకూడదా? ప్రశ్నించకూడదా? తప్పులు విమర్శించకూడదా? ఇప్పుడు మీరు కూడా అన్నారు
right Madireddy గారు మాదిరెడ్డి గారు టీడీపీ ఆఫీసులపై ఆ స్థాయిలో దాడి చేసి ఆ దాడికి పాల్పడిన వాళ్ళపై చర్యలు తీసుకుంటే డైవర్షన్ పాలిటిక్స్ ఎలా అవుతాయని అడుగుతున్నారు శ్రీనివాస్ చౌదరి గారు. Point number one. రెండు, ఈ మూడు మూడు కూడా ఆఫీసులపై దాడులు.
నేను
ఒకటి చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడికి వెళ్ళటం, రెండు గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి, మూడు టీడీపీ రాష్ట్ర కేంద్ర కార్యాలయంపై దాడి. వీటికి సంబంధించి అరెస్టులు ఒకటి రెండు అరెస్టులు అయ్యాయి, అలాగే ముగ్గురు అజ్ఞాతంలో ఉన్నారు. అలాగే మీ పార్టీ రాష్ట్ర యువత అధ్యక్షుడు పానుగంటి చైతన్య కోసం కూడా పోలీసులు వేట కొనసాగుతోంది. అంటే ఈ ఆఫీసులపై దాడి అనేది మీ పార్టీకి ఇప్పుడు ఒక ప్రాణ సంకటంగా మారింది.
సార్, ఒక్క సతీష్ గారు ఒక్క సతీష్ గారు ఒక్క మాట, మరి నిష్ణాతులు బుద్ధిమంతులు అయితే ఎందుకు పారిపోతున్నారు సార్? ఎందుకు దాక్కుంటారు సార్? పుల్లు కదా మీరు, పుల్లు సింహాలు కదా.
ఓకే
నేను స్ట్రైట్ స్ట్రైట్ ఒక మాట చెప్తున్నా, మీరు తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతారు? సో రండి, స్వచ్ఛందంగా రండి, నేను తప్పు చేసి నిరూపించమని చెప్పండి, సాక్ష్యాధారాలు ఇవ్వమని చెప్పండి.
ఓకే ఓకే మాదిరెడ్డి గారు తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతారని అడుగుతున్నారు శ్రీనివాస్ చౌదరి గారు.
లండన్ పోతాడు ఒక ఆయన తప్పించుకొని, ఇంకొక రాష్ట్రానికి పోతాడు, వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు
పారిపోవటం అనేది, ఆ కేసులు ఉన్న వాళ్ళని తప్పించటం అనేది తెలుగుదేశం పార్టీ దగ్గర మేము నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదండి. తెలుగుదేశం పార్టీలో పిఏగా ఉన్నటువంటి ఆయన కేసులకు దడిచి రెండు సంవత్సరాల పాటు అమెరికాలో ఉండి ఈ రోజున మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన వచ్చాడు. వాళ్ళు మాకు నీతులు చెప్పాల్సినటువంటి అవసరం లేదులే, కానీ మ్యాన్ మేడ్ అనే దానికి ఆయనకి ఏదో వింతగా ఉందంట. ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి నాలెడ్జ్ తోటి మ్యాన్ మేడ్ అని చెప్పారు.
ఓకే
అది మ్యాన్ మేడ్ ఎట్లా అంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎనిమిది
సార్. సార్ వరదల గురించి ఆయన అంటే చాలా మాట్లాడాలి. నేను సబ్జెక్ట్ ఇష్యూ మాట్లాడుతున్నాను,
రైట్ రైట్ మాదిరెడ్డి గారు, వరదల కోసం మనం మాట్లాడాము. టీడీపీ ఏమో తప్పు
ఏ సార్,
నేను వరదల గురించి మాట్లాడదలుచుకోవాలా.
చేయకపోతే ఎందుకు పారిపోతారని అడుగుతోంది టీడీపీ.
మీరు నాని నాయుడు అని ఆయన ఏదో ఆయన ఏదో ట్రోల్
తప్పు
సబ్జెక్టు
చేస్తే ఎట్లా?
చేయకపోతే ఎందుకు పారిపోతారని అడుగుతుంది
కన్ఫర్మ్ ప్లీజ్.
ఉన్న నిజ విషయం ప్రజలకు వెళ్ళాలి కదా.
టీడీపీ. మీరేమో మీరేమో కాదు కాదు సార్ కాదు సార్ ఒక్క నిమిషం వినండి సార్, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి సార్.
పదకొండు లక్షల ఎనభై ఐదు వేల క్యూసెక్కుల నీరు అక్కడ చేరేంత వరకు గుడ్డి గాడిదల పొడుగు అవుతున్నారా ఈ చంద్రబాబు నాయుడు గారు?
తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతారని టీడీపీ అడుగుతోంది.
ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనుకున్నారా?
మీరేమో అందరూ అందుబాటులో ఉన్నారని మీరు అంటున్నారు. ఎవరు అందుబాటులో ఉన్నారు? మాజీ మంత్రి జోగి రమేష్ ఎక్కడా? అలాగే మీ పార్టీ నుంచి పోటీ చేసిన దేవినేని అవినాష్ ఎక్కడా? మీ పార్టీ రాష్ట్ర యువత అధ్యక్షుడు పానుగంటి చైతన్య ఎక్కడా?
అదిగా సార్, వీళ్ళు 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 విచ్చలవిడిగా ప్రవర్తించిన దాంతో, వీళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించిన దానికి
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎక్కడా?
కొడాలి నాని ఎక్కడ?
వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ ఎమ్మెల్యేలే చెల్లి చెల్లి అని పిలిచి వాళ్ళని తీసుకొచ్చి రేపులు చేస్తున్నారు ఎమ్మెల్యేలే.
కొడాల నాని ఎక్కడ?
వీళ్ళు ఎంత ఎంత అరాచకం ఈ రాష్ట్రంలో ఉంది. రాష్ట్రంలో అసలు పరిపాలన ఉందా? ఒక ఎమ్మెల్యే చెల్లి చెల్లి అని పిలుస్తూ ఒక
బ్రహ్మాండంగా శాంతియుతమైన
ఓకే,
ఎమ్మెల్యే ఆ ఒక ఎమ్మెల్యే రేప్ చేస్తున్నాడు.
పరిపాలన సార్.
ఆడ మనిషి బయటకు వచ్చి పెన్ కెమెరాలు తీస్తూ వీడియోలు బయట
పార్టీ నుంచి సస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా,
సార్ నేను సబ్జెక్టు తప్పి
పెట్టా కానీ వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు.
ఆ పార్టీ నుంచి
మాట్లాడితే నేను చాలా మాట్లాడాలి.
ఇంకా వీళ్ళేదో సత్యహరిశ్చంద్రులు
సస్పెండ్ చేశారు కదా కోనేటి
కోదండబాబు ఏం
అన్నట్టుగా,
ఆదిమూలంని.
చేశాడు, అనంతబాబు ఏం చేశాడు, మీ దువ్వాడ శ్రీనివాస్ ఏం చేశాడు, మా సాయిరెడ్డి ఏం చేశాడు, బంతి చామంతి పువ్వంతి ఏం చేశాడు చెప్పండి.
వీళ్ళేదో పునీతులు అన్నట్టుగా, వీళ్ళేదో ఏమి ఏమిటంటే మాట్లాడటానికి కూడా ఒక అర్థం ఉండాలా?
నేను సబ్జెక్ట్ కన్ఫర్మ్ మాట్లాడుతున్నా, దయచేసి సబ్జెక్ట్ మాట్లాడండి.
ఏమంటే మీరు మీరు ఒక మహిళ బయటకు వచ్చి మీ party కోసం తిరిగి మీ పార్టీ కోసం పనిచేసినటువంటి మహిళ బయటకు వచ్చి మహిళ బయటకు వచ్చి నన్ను చెల్లి చెల్లి అంటూ కూడా అతను ఈ రకంగా నా మీద అఘాయిత్యం చేశాడని చెప్తుంటే ఇంకా మీరు కూడా నీతులు చెప్తే ఎట్లండి?
రేపుల గురించి మాట్లాడితే why comma పార్టీ అయిపోతుంది ఇది. ఆ సార్ ఆయన ఎవరు ఎమ్మెల్యే సార్ గతంలో? గతంలో ఆయన ఎవరు ఎమ్మెల్యే?
మీరు మీ మీ జా మీ మీరు మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ రాక్షస జాతికి చెందిన వారు.
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే కదా.
అంటే అదే ఇప్పుడు చెంబు తెచ్చినా పులుపు చావలేదని ఆ సైకోతత్వం వల్ల తీసుకొచ్చుకున్నారు.
మీరు రాక్షస జాతికి చెందిన వారు అయి మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్లా?
జనాలు బుద్ధి చెప్పారు, మీరు తీశారు, పారేశాం.
ముందు మీరు సరి చేసుకోండి, మీ ఇంటిని మీరు సరి చేసుకోండి,
మీరు చేయగలిగారా?
ఓకే ఓకే
అనంతబాబు సస్పెండ్ చేయగలిగారా? చివరిలో మాధవ్ సస్పెండ్ చేయగలిగారా?
మీ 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 ఇంటిని మీరు సరి చేసుకుని
దువ్వాడ శ్రీనివాస్ సస్పెండ్ చేయగలిగారా? వాళ్ళ పదవులు ఇచ్చి, మంత్రి పదవులు ఇచ్చి, అందరూ ఎక్కించి మెరుగైన చేశారు మీరు.
అనంతబాబుని మేము వెంటనే సస్పెండ్ చేశాము.
మీరు హత్యారాజు గురించి మాట్లాడతారు సార్, దయచేసి దెయ్యాల వేదాలు ఉంటది, దయచేసి అర్థం చేసుకోండి.
మీరు కూడా సస్పెండ్ చేయటం కాదు, మేము సస్పెండ్ చేసాం, మీరు ఇవాళ సస్పెండ్ చేశారు, రేపు మళ్ళీ చేర్చుకుంటారు, రేపు
okay
నాకు కావాల్సి నాకు కావాలి కాదు సార్, ఏపీలో పార్టీ ఆఫీసుల పైన దాడి చేసింది ఎందుకు చెప్పండి ముందు నాకు.
మళ్ళీ చేర్చుకుంటారు. సస్పెండ్ కాదు, బహిష్కరించాలా, ఇట్లాంటి దౌర్భాగ్యుల్ని బహిష్కరించాలా.
మేము Telugu Desam party office దాడి చేశారు,
okay
అనంతబాబు అనేది డ్రైవర్ కి అతనికి మధ్య పర్సనల్ ఇష్యూ అండి అది.
అట్లాగే సిపిఎం, సిపిఐ, కమ్యూనిస్టులు, వేరే బీజేపీ పార్టీలు ఉండకూడదా?
ఓకే
ఇది ఇలాంటిది కాదు.
మీ ఒక వైకాపా పార్టీ ఉండాలా?
ఇలాంటి rapist party Telugu Desam party,
అందుకే దాడి చేశారు చెప్పండి నాకు. దాడి చేసిన దొంగలు ఎక్కడ
right
rapist చిరునామా Telugu Desam
దాక్కున్నారు ఇప్పుడు వాళ్ళు చెప్పండి
right right Madireddy గారు మాదిరెడ్డి గారు కోనేటి ఆదిమూలం సంబంధించి ఆరోపణలు రావడం, వెంటనే తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అన్నీ జరిగాయి.
party. Telugu Desam party వాళ్ళు మా గురించి మాకు నీతులు చెప్తే ఎట్లండి?
ఆల్రెడీ మనం చూసాం,
నాకు.
తెలుగుదేశం పార్టీ
సబ్జెక్ట్ కన్ఫర్మ్
చిలకలూరుపేటలో ఎమ్మెల్యే
వైసీపీ నుంచి సస్పెండ్
మాట్లాడమన్నారు సార్. ఆదిమూల విషయం నేను
సతీమణి
చేయలేదా అతన్ని?
మాట్లాడతా.
పోలీస్ అధికారులను పిలిచి కేక్ కట్ చేశారని అక్కడ అధికారులకు మెమోలు ఇచ్చారు. నెంబర్ త్రీ, ఒక మంత్రికి సంబంధించిన భార్య ఒక పోలీస్ అధికారిని అవమానించారు, అధికారాన్ని అతిక్రమించారన్న దానిపైన ఆల్రెడీ మంత్రిగా క్లాస్ పీకిన
అదిగా సార్, అక్కడ అనంతబాబుని వైఎస్ఆర్సీపీని సస్పెండ్ చేయలేదా?
సస్పెండ్ చేసే బారేశారు.
పరిస్థితి ఉంది.
మీ మీ పార్టీ నాయకులు చేశారా?
అలాగే చిత్తూరు జిల్లాకు చెందిన మరో శాసనసభ్యుడు ఒక విలేకరిని బెదిరించారని ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు.
మరి మీ పార్టీ చేయగలిగిందా?
సార్. ఇక్కడ కూడా మా ఇలాంటి ఇలాంటి చిన్న చిన్నవి కొన్ని చేస్తారు సార్.
జగన్మోహన్ చేయగలిగిందా? సమర్థించాడు కదా సార్.
మేము కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికారులు బెదిరించారని చెప్పి మేము కూడా అరెస్ట్ చేశాం,
ఏం చేశాడు? పార్టీ వదిలి మీ పార్టీ వదిలి వచ్చేసాడు కదా సార్ ఆయన.
Okay
మేము కూడా అరెస్ట్ చేశాం, మేము కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మా మా ఎమ్మెల్యేగా ఉండగా అధికారుల మీద దురుసుగా ప్రవర్తిస్తే
ఓకే
సార్ Srinivasa Reddy
okay
మేము కూడా అరెస్ట్ చేసాం.
గారు,
అరెస్ట్ చేశారని ఆయన అలిగిపోయి తెలుగుదేశం పార్టీలో చేరాడు.
సార్ ఒక ప్రశ్న, శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రశ్న,
right right right
అరెస్ట్ చేశారని చెప్పి
ఈ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అలిగిపోయి ఆయన
ఐదేళ్లలో ఒక పార్టీ
మాదిరెడ్డి గారు ఒక్క నిమిషం, శ్రీనివాస్
తెలుగుదేశం పార్టీలో చేరాడు.
కార్యకర్తను సస్పెండ్ చేశారు మీరు చెప్పండి.
చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడండి.
అలాంటి వాళ్ళే వీళ్ళకి కావాలి కాబట్టి చేర్చుకున్నారు వీళ్ళు.
ఒక్క నిమిషం సార్, మీ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పులు చేసిన వాళ్ళు ఎవరినైనా అనంతబాబును కానీ, గోరంట్ల మాధవను కానీ, వచ్చే సారీ మన విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే అంబటి రాంబాబు కానీ, లేదంటే మీ మీ అనంతబాబు లాంటి వాళ్ళు, అలాగే మన దువ్వాడ శ్రీనివాస్ వరకు ఎవరినైనా సస్పెండ్ చేశారా?
మాదిరెడ్డి గారు ఒక్క నిమిషం, మాదిరెడ్డి గారు ఒక్క నిమిషం.
గతంలో తప్పు చేసిన వాళ్ళని, అమ్మాయిలు హింసించిన వాళ్ళని, బ్లూ ఫిల్మ్ చూపించిన వాళ్ళని, ఫోర్త్ స్టార్ చేపించిన వాళ్ళని ఎవరిని కూడా మీరు సస్పెండ్ చేయ వాళ్ళకి ఇంకా పదవులు ఇచ్చారు, మంత్రి పదవులు ఇచ్చారు, తిడితే ఇంకా ప్రమోషన్లు ఇచ్చారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు.
మీ
మేము అట్లా కాదు కదా. ఆయన ఎవడైనా సరే, చేసినైనా సరే తప్పు చేసిన నిమిషాలు సస్పెండ్ చేశాం, రిమూవ్ చేస్తాం, రేపు పార్టీ ఎమ్మెల్యే పదవి తీసేస్తాం. ఆ దమ్ము జగన్మోహన్ గారికి ఉందా? చెప్పని చెప్పండి. ఒక ఆడబిడ్డని
మీ ఎలిగేషన్స్, మీ దరిద్రపు ఎలిగేషన్స్ కి సస్పెండ్ చేయరండి.
వేరే రాష్ట్రం రేప్ చేస్తే, వేరే రాష్ట్రం శిక్షిస్తే వాళ్ళు కూడా సస్పెండ్ చేసి పారేస్తున్నాం మేము.
ఇక్కడ ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ ఉంది. దువ్వాడ శ్రీనివాస్ సమస్య స్పష్టంగా ఉంది కాబట్టి అతను పార్టీలో పక్కన పెట్టామా లేదా?
జగన్మోహన్ గారు ఎక్కడ ఏమి సస్పెండ్ చేయాల?
అతను ఇన్ఛార్జిగా తీసేసామా లేదా?
ఇసుక దొంగతనం చేసినా, భూములు దొంగతనం చేసినా, తప్పులు చేసినా, ఆడబిడ్డలు దర్జనం చేసినా ఒక్క సంఘటన చెప్పండి మీరు.
అతను ఇన్ఛార్జిగా తీసేసామా లేదా?
Okay okay
Ambati Rambabu గారి మీద వీళ్ళ మీద లేనిపోయిన ఆరోపణలు మీరు గుడ్డగాల్సి వేసింది మీరు, మీరు వేసింది మీరు, మీరు చేసింది ఆ పని.
ఏమి చేయలే. అంబటి రాంబాబు గంట అరగంట అని అవంతి శ్రీనివాసు బంతి చామంతి అని పని చేసి తింటున్నాడు. అనంతబాబు అయితే ఏకంగా ఒక భార్య పెట్టుకుని ఇంకో భార్యతో కాపురం చేస్తున్నాడు.
ఏమండి మీరు చేసే పనులు మీరు చేసిన వాటికి మేము సస్పెండ్ చేయాలంటే
ఆయనే సస్పెండ్ చేయలేదు కదా,
right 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 ఈ అంశంపై మాట్లాడాం, ఈ అంశంపై మాట్లాడాం.
మీ పార్టీలో ఎవరు మిగలరు, మీ పార్టీలో ఒక్కళ్ళు కూడా కనపడరు
మాదిరెడ్డి గారు మాదిరెడ్డి గారు మాదిరెడ్డి గారు ఈ అరెస్టులు కంటిన్యూ అవుతున్నాయి. ఆల్రెడీ ఆ ముందస్తు బెయిల్ కోసం మీ పార్టీ నేతలు హైకోర్టు మెట్లు ఎక్కితే హైకోర్టు కూడా దాన్ని డిస్మిస్ చేసింది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
సార్. మేము పోరాటం చేస్తాం.
పారిపోతాం అంతే కదా
అక్రమ కేసులతోటి వీళ్ళు ప్రజలకు పాలన చేయటం చేతగాక, ప్రజల అవసరాలను తీర్చటం చేతగాక, ప్రజలకి దృష్టి మళ్లించడం కోసం ఇలాంటి పరిపాలన వీళ్ళు చేస్తా ఉంటే మేము ఈ కేసులను ఎదుర్కొంటాం.
sir. Sir sir Srinivasa Reddy గారు, మీలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్పకండి సార్, మీలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్పదండి. పదకొండు సీట్లు పరిమితం చేసినా కూడా మీకు సిగ్గు లేకపోతే ఏం చెప్పాలి చెప్పండి.
మా వాళ్ళ పార్టీని వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీని ఏ రకంగా ప్రజాస్వామ్యయుతంగా అది మళ్ళీ అధికారంలోకి రాగలిగిందో మా పార్టీ బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఆ తర్వాత అంతకింతకి ప్రతీకారం మేము కూడా తీర్చుకుంటాం.
ఓకే
ఇప్పుడు దాకా నేను ఈ పదాన్ని వాళ్ళ ఈ వెండెట్టా పాలిటిక్స్, ఈ రాజ్యాంగం ఉందే, ఆ రాజ్యాంగం ఉందే, ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుపుతా పోతా
ఓ శ్రీనివాసరెడ్డి గారు, ఆ హింసని ఆ దుర్మార్గాన్ని సమర్థిస్తున్నారు మీరు? సతీష్ గారు అంతేనా? సతీష్ గారు అంతేనా?
okay
ఉంటే
ప్రతీకారాలు కక్ష సాధింపు చర్యలు మీరు తీర్చుకుంటారని చెప్పి ఒప్పుకుంటున్నారా? మీ సాక్షిగా ఒప్పుకుంటున్నారా?
ఆ ప్రతీకారాలు మీరు చేర్చి మీరు చేసేదానికి మీరు చేసేటటువంటి ఈ పనులకి ప్రతీకార
అంటే మీరు మీ పద్ధతి మార్చుకోరా? ఇదేం పద్ధతి సార్? బహిరంగంగా మీడియాలో మేము కక్ష సాధిస్తాము, పగ
okay
చర్యలకు ఏమంటే న్యూటన్ లానే ఉందండి శ్రీనివాస్ చౌదరి గారు, న్యూటన్ లానే ఉంది.
తీర్చుకుంటాం అంటే కుట్రపూరిత రాజకీయాలు తెరలేపుతారా? ఇది ప్రజాస్వామ్యమా చెప్పండి సార్? ఇది అన్యాయం కదా తప్పు కదా.
న్యూటన్ లా ఏం చదువుతుంది? ఎంత వేగంతో మనం బంతిని వేస్తే అంత అంతే వేగంతో వచ్చి మనకు తగిలిద్ది. ఇది అంతే, ఇది అంతే.
శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడే మాటలకు నిజంగా నాకు నవ్వు
Okay
మీరు మీరు చేసేటటువంటి చర్యలన్నీ కూడా,
వస్తుంది. మీరు ఇరవై తొమ్మిది మీ పార్టీ ఉంటుందా సార్? నాకు డౌట్ వస్తుంది, చిన్న
okay
రాక్షస పనులన్నీ కూడా, వీటన్నిటికీ కూడా ఫలితాన్ని అనుభవిస్తారు.
క్లారిఫికేషన్ చేయండి
రేపు ఎవరు కూడా మిమ్మల్ని కాపాడలేరు, గుర్తుపెట్టుకోండి. ఇది
okay okay Srinivas Chowdary గారు ఫైనల్గా ఏం చెప్తారు సార్?
sir. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని కాపాడే పరిస్థితులు ఎవరు లేరు.
శ్రీనివాస్ చౌదరి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉండట్లేదు. రేపు మాపు మూసేపోతారు. పార్టీ ఆఫీసులు హోటల్ గా మార్చేశారు. ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు పలాయాన్ని చిత్తగించుకున్నారు. వేరే పార్టీలు జాయిన్ అవుతున్నారు.
Okay
Madireddy Srinivasa Reddy గారు సిన్సియర్ గా పనిచేసినా ఎటువంటి న్యాయం జరగదు. పార్టీ కార్యకర్తలకు అర్థమైపోయింది.
okay
దీపం ఉండగానే హింస పెట్టుకుంటున్నారు. మీరు మీ పార్టీ నాయకులను కాపాడుకోలేక డ్రమటికల్ పాలిటిక్స్ కాకుండా మెయిన్ గేమ్ ఆడుతున్నారు. దాంట్లో ఎవరు మేము పడట్లేదు కదా.
okay right
ఒకటి మాత్రం నిజంగా చెప్తున్నాం, పార్టీ ఆఫీసుల మీద పార్టీ కార్యకర్తల మీద దాడి చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి నైజం. దాన్ని ఖండించినప్పుడు ప్రజాస్వామ్య నాయకుడు అవుతారు, రాజకీయ నాయకుడు అవుతారు.
okay
అంతేగాని ఈ పొద్దు చిన్న తప్పు చేస్తే నిర్మోహమాటంగా ఉపేక్షించకుండా సస్పెండ్ చేసాం. ఆ దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీ ఒకదానికి ఉంటుంది. అదే ప్రజాస్వామ్యం అంటారు.
okay
మీరు చంపేసినా, రేపులు చేసినా, రూపులు తీసినా, దుర్మార్గం వివాహం చేసినా కనీసం ఒక్క మాట, పైగా ప్రమోషన్లు ఇచ్చారు, పైగా జగన్మోహన్ సమర్థించారు. రాష్ట్రం అంతా కూడా దుర్మార్గంగా పరిపాలన చేస్తుంటే అన్ని ప్రతిపక్ష పార్టీలు ఎత్తునోరు కొట్టుకుంటూ సమాధానం చెప్పాలా? ఒక్క రోజు ఒక్క పూట ఒక గంట మీడియా ముందు రాలా ఇంతవరకు ఈ రోజు మీడియా ముందుకు వచ్చేస్తున్నారు sir.
okay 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 okay
నిజంగానే పార్టీ office మీద దాడి చేయాలని ఎవరిని వదలం సార్, నిర్మమానం చెప్తున్నాం. ఎందుకంటే తప్పు, ప్రజాస్వామ్య విరుద్ధం.
okay right okay
మేము ఎక్కడ దాడి చేయలేదు కదా. మేము తప్పు చేస్తే మీరు నిలయండి, ఒప్పుకుంటాం. ఈ రోజు ఈ రోజే కాదు, ఏ రోజైనా తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తే తలం వస్తుంది, శిక్షకు రెడీగా ఉండదు.
right right
అంతేగాని డెబ్బై నాలుగేళ్ల వయసులో కష్టపడతా ఉంటే పార్టీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటా ముందుకెళ్తా ఉంటే నిర్ణయాత్మక సూచనలు చేసి వదిలేసి రాళ్ళేటి విషయం నాకు అర్థం కాలేదు. ఈ ఈ పరిపాలన ఎక్కడ అండి? వీళ్ళు మారరా? వీళ్ళు ఇంతేనా?
okay right
Jaganmohan Reddy mentality ఇంతేనా? దయచేసి అర్థం చేసుకుని ఇంకా మారండి, ప్రజల మనసులు గెలవండి.
ప్రజలు కూడా
నిజంగా మీరు ఆశించినట్టు జరిగితే
right Madireddy గారు ఎవరిని
అనుకుంటున్నారు శ్రీనివాస్ చౌదరి
ఇరవై తొమ్మిది వస్తారో చూద్దాం
వదిలిపెట్టేది లేదంటున్నారు.
గారు, ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు
సార్.
మాదిరెడ్డి గారు
మెంటాలిటీ ఇదేనా, తన
వాళ్ళకి అడ్రస్సే లేదు సార్.
టీడీపీ కార్యాలయాలపై దాడి కేసుకు సంబంధించి ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు అంటున్నారు.
వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటూ ఎదుటి వాళ్ళ మీద చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారోపణ చేయటమేనా వైఫల్యాలను తప్పించుకోవటానికి అని చెప్పేసి అంటా ఉన్నారు
ఈ మూడు కూడా, ఒకటి చంద్రబాబు నాయుడు ఇల్లు, ఒకటి గన్నవరం టీడీపీ ఆఫీసు,
గన్నవరం గారు ఇల్లు కానీ,
ప్రజలు కూడా.
మూడు T D P head office.
party office మీద కానీ, కృష్ణా జిల్లా పార్టీ ఆఫీస్ మీద మూడు పార్టీల మీద దాడి చేయాలి. ఎవరినైనా సరే సీసీ కెమెరాలతో ప్రొడ్యూస్ ఉన్నాయి, సాక్ష్యాధారాలతో పట్టుకుంటాము.
Right right
దీని వెనకన్నా కుట్ర ఛేదిస్తాము. దీన్ని ఎవరిని నడిపించారు, ఎవరు ప్లాన్ చేశారు మొత్తం లాక్కొస్తాము.
right
తప్పు చేసింటే మాత్రం తుప్పు వదలకూడదు, అనుమానం అక్కర్లేదు.
మీకు అధికారం ఇచ్చింది అందుకేనా? మీకు
right
కాకపోతే జగన్మోహన్ గారు పార్టీ నాయకులు చెప్తున్న మాట చూస్తే హాస్యాస్పదంగా ఉంది.
అధికారం ఇచ్చింది అందుకేనా? వెండెట్టా పాలిటిక్స్ చేయటానిక మీకు అధికారం ఇచ్చింది?
మేము మళ్ళీ మేము వస్తాము, పగ తీర్చుకుంటాము, కక్షాదింపు చర్యలు చేస్తాము అంటే వీళ్ళు ముందే ప్రిపేర్ అయిపోయిన క్రిమినల్ మైండ్ వచ్చేసిన వాళ్ళకి.
ప్రజలకి ప్రజలు మీకు అధికారం ఎందుకు ఇచ్చారండి? మీకు అధికారం ఎందుకు ఇచ్చారండి? మీకు అధికారం ఎందుకు
right
ప్రజలకు సేవ చేసినాము.
ఇచ్చారు? ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికా, లేకపోతే వెండెట్టా
రండి విజయవాడ, విజయవాడ నిన్న నిన్న
right
politics
sir నిన్న బొత్స
right right
చేయడానికా?
సత్యనారాయణ గారు వచ్చారు sir.
right right thank you
ఒక్క మాట, నిన్న బొత్స సత్యనారాయణ గారు వచ్చారు.
వెండెట్టా పాలిటిక్స్ ఇచ్చారా మీకు అధికారం?
విజయవాడకి, ఆడవాళ్ళు ఏం మాట్లాడారు అడగండి చాలా, అంతే.
Okay okay right
ఏం వద్దు నేను మాట్లాడాల, నేనేం మాట్లాడను. ఎందుకంటే నాకు ఈ సబ్జెక్ట్ ఇచ్చి సతీష్ గారు ఓన్లీ పార్టీ ఆఫీస్ దాని విషయమైన మాట్లాడుతున్నాను, ఎందుకంటే వరదల పైన మాట్లాడదలుచుకోవాలి.
right right right
Botsa గారు విజయవాడకు వచ్చారు, ఏం జరిగింది ఆడవాళ్ళ మాట మీ వీడియో చూడండి చాలు, అంతే. మేము ఒకటే statement చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని విరుద్ధంగా ఎవరు పరిపాలించినా తప్పే, మేం చేసినా తప్పే.
right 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 okay right right sir right sir
మేము ప్రజాస్వామ్యంగా పార్టీ పెట్టుకోవడం నేరమా? ఎందుకు దాడి చేస్తారు?
okay thank you
ఏం ఏం మీకు అధికార బలం చెప్పండి ఆ రోజు.
right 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 thank you Srinivas Chowdary గారు, thank you Madireddy Srinivasa Reddy గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతల అరెస్టులు అటు రాజకీయంగా వేడి పుట్టిస్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసుపై దాడి, చంద్రబాబు నాయుడు నివాసంపై దాడి, గన్నవరంలో టీడీపీ ఆఫీసుపై దాడి కేసుకు సంబంధించి అటు అరెస్టులు పరంపర మొదలైంది. ఈరోజు ఉదయం మాజీ ఎంపీ మనం చూసాం నందిగాం సురేష్ను అరెస్ట్ చేశారు. కొద్దిసేపటి కిందట ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. మాజీ మంత్రి జోగి రమేష్, అలాగే ఆ పార్టీ నేత దేవినేని అవినాష్, పానుగంటి చైతన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, మరో మాజీ మంత్రి కొడాలి నానికి సంబంధించి వేట కొనసాగుతుందని పోలీసులు చెబుతున్నారు. ఈ రేపు లోపు మరో ఇద్దరు అరెస్టు ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని తెలుగుదేశం పార్టీ నేతలు అంటున్నారు. ఏదేమైనా కొంత ఈ వాతావరణం అయితే వేడెక్కుతోంది. వరదలకు సంబంధించి ప్రజల అసంతృప్తి ఉంది కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే అరెస్టులు చేస్తున్నారని అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఖచ్చితంగా దాడికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్టులు చేస్తున్నామని అటు అధికార తెలుగుదేశం పార్టీ అంటుంది. చూద్దాం ఈ అరెస్టుల అంశం రాజకీయంగా ఎంత ఇంపాక్ట్ చూపించబోతోందో. ఇది వాటి Prime Time Debate.